కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ షణ్మోహన్, జేసీ, డిఆర్ఓ సహిత అధికారులు, సిబ్బంది కలెక్టరేట్ ప్రాంగణంలో గాంధీజీ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వాతంత్ర దినోత్సవ ప్రత్యేకత, దేశభక్తి విషయాలు వివరించారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు.
సందర్భంగా కాకినాడ కలెక్టరేట్లో కలెక్టరేట్ స్టాఫ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీస్, పిల్లలు, స్కూల్ పిల్లలు అండ్ సమ్ ఆర్టిస్ట్ మధ్యలో ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నాం. అండ్ అందులో భాగంగా ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ 9 గంటలకి ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు చీఫ్ గెస్ట్గా ఫ్లాగ్ హాయిస్టింగ్ ఇవాళ పరేడ్ గ్రౌండ్స్లో చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఈవెంట్కి everyone is invited and complete program చూడాలి. అండ్ ఆల్మోస్ట్ ఒక 180-200 వరకు ఎంప్లాయీస్ని హానర్ చేయడం జరుగుతుంది ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా. అండ్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వర్క్ చూపెడుతూ కొన్ని శకటాలు కూడా చేయడం జరుగుతుంది ఇవాళ. So it's a good program, and on Independence Day I wish everyone to carry forward the same spirit and.